సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 37వ అధ్యాయము 2వ భాగము. ఓ సీతమ్మ తల్లి, నిన్ను రావణుడు అపహరించి తీసుకుని పోయినప్పుడు నీవు నీ ఉత్తరీయమును చించి నీ ఆభరణములను మూటకట్టి కింద జారవిడిచావు. ఆ మూట అదృష్టవశాత్తు మా దగ్గర పడింది. మేము ఆ మూటను రామునికి చూపించాము. ఆ ఆభరణములను చూసి రాముడు మూర్ఛపోయాడు. నిన్ను తలుచుకుంటూ పరిపరి విధముల శోకించాడు. ఆ ఆభరణములు అప్పటిదాకా అణుచుకున్న రాముని శోకాగ్నిని మరలా ప్రజ్వరిలింపజేశాయి. మేము రాముణ్ణి సాయశక్తులా ఓదార్చాము. అప్పటి నుండి రాముడు నిన్ను తలుచుకుంటూ నీ ఆభరణములను చూస్తూ ఏడుస్తున్నాడు. రాముడు నిద్రాహారములను విడిచిపెట్టి నిన్నే తలుచుకుంటున్నాడు. ఓ సీతమ్మ తల్లి, రాముడు వెంటనే వచ్చి రావణుని సంహరించి నిన్ను చేరుకుంటాడు. రాముడు సుగ్రీవుడు ఒకరికొకరు సాయం చేసుకోవాలని ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం రాముడు వాలిని చంపి సుగ్రీవునికి రాజ్యమును అతని భార్యను ఇప్పించాలి. దానికి బదులుగా సుగ్రీవుడు నీకోసం వానరులను పంపి వెతికించి నీ జాడ తెలుసుకోవాలి. తరువాత రావణుని ఓడించి నిన్ను పొందడంలో రామునికి సహాయపడాలి. ఆ ఒప్పందం ప్రకారము రాముడు వాలిని చంపి సుగ్రీవుడిని కిష్కిందకు రాజును చేశాడు. అతని భార్య రుమను అతనికి అప్పగించాడు. సుగ్రీవుడు తన ఒప్పందం ప్రకారం నిన్ను వెతకడానికి వానరవీరులను నాలుగు దిక్కులకు పంపాడు. నన్ను ఇంకా కొంతమంది వానరులను నిన్ను వెతకడానికి దక్షిణ దిశగా పంపాడు. వాలి కుమారుడు అంగదుడు మాకు నాయకుడు. సుగ్రీవుడు మాకు మాసం రోజులు గడువు ఇచ్చాడు. నిన్ను వెతుకుతూ మేము వింధ్యపర్వత ప్రాంతంలో ఒక బిలంలో దారి తప్పాము. అక్కడే చాలా రోజులు గడిచిపోయాయి. నీ జాడ తెలియలేదు. మాకు సుగ్రీవుడిచ్చిన గడువు దాటిపోయింది. ఒట్టి చేతులతో వెళితే సుగ్రీవుడు మాకు మరణదండన విధిస్తాడు. అందుకని మేము ప్రాయోపవేశము చెయ్యాలని నిర్ణయించుకున్నాము. ఆ సమయంలో మా దగ్గరకు ఒక పక్షిరాజు వచ్చాడు. ఆయన పేరు సంపాతి. ఆయన జటాయువుకు సోదరుడు. రామలక్ష్మణుల నుండి మేము నిన్ను రావణుడు అపహరించడం, జటాయువును రావణుడు చంపడం గురించి విని ఉన్నాము. ఆ విషయం మేము సంపాతికి చెప్పాము. సంపాతికి తన సోదరుని చంపిన రావణుని మీద కోపం వచ్చింది. నీవు రావణుని ఆలయమునందు ఉన్నట్టు సంపాతి మాకు చెప్పాడు. ఆ మాటలు విన్న మేము అంగదుడు అక్కడి నుండి బయలుదేరాము. సముద్ర తీరం చేరుకున్నాము. కానీ విశాలమైన సముద్రమును చూడగానే దానిని ఎలా దాటాలి అని అందరం చింతిస్తున్నాము. నేను మాత్రం నా శక్తియుక్తులు ఉపయోగించి 100 యోజనముల దూరం ఉన్న సముద్రమును లంఘించాను. రాత్రి లంకలో ప్రవేశించాను. లంకంతా గాలించాను. రావణుని అంతఃపురమంతా వెతికాను. నీవు కనపడలేదు. ఈ అశోకవనమును వెతుకుతుంటే నీవు కనిపించావు. ఇది జరిగింది. నేను వాయుదేవుని కుమారుడను, రాముని దూతను. సుగ్రీవుడు పంపగా ఇక్కడికి వచ్చాను. కాని మాయావి రావణుని కాను. నన్ను నమ్ము.
నీ భర్త రాముడు, రాముని తమ్ముడు లక్ష్మణుడు క్షేమంగా ఉన్నారు. నేను కూడా కామరూపుడను, నా ఇష్టం వచ్చిన రూపం ధరించగలవాడను. ఇప్పుడు ఈ చిన్న వానరంలో ఉన్నాను. నేను వెంటనే వెళ్ళి సముద్రము ఆవల ఒడ్డున ఉన్న వానరులకు నీ గురించి చెప్పి వారి దుఃఖమును తొలగించాలి. నీకోసం లంకంతా గాలించి నీవు కనబడకపోతే నేను కూడా ప్రాయోపవేశం చేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ నేను సముద్రమును లంఘించి లంకకు చేరుకోవడానికి పడ్డ శ్రమంతా వృధా కాలేదు. నిన్ను చూడగలిగాను. నేను చాలా అదృష్టవంతుడను. నాకు చాలా సంతోషంగా ఉంది. నా తండ్రి పేరు కేసరి. నా తండ్రి దేవతల ఋషుల కోరిక మేరకు సంబసాధనుడు అనే రాక్షసుణ్ణి చంపాడు. నేను నా తండ్రి భార్య అయిన అంజనాదేవికి వాయుదేవుని వలన జన్మించాను. ఇంద్రుని వజ్రాయుధ దెబ్బకు నా దవడ విరిగిపోవడంతో నాకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. ఓ సీతాదేవి, నీకు నమ్మకం కలిగించడానికి ఇదంతా చెప్పాను. తరువాత నీ ఇష్టం అని చెప్పి ఊరుకున్నాడు హనుమంతుడు. హనుమంతుని చెప్పిన విషయాలను సావధానంగా విన్న సీతకు హనుమంతుని మీద నమ్మకం కలిగింది. చాలా రోజులకు సీత కంటి వెంట ఆనంద బాష్పములు రాలాయి. సీత ముఖము ఆనందంతో వెలిగిపోయింది. హనుమంతుడు నిజంగా వానరుడేనని, మాయారూపంలో ఉన్న రాక్షసుడు కాదని నమ్మింది. సీత ముఖ కవళికలు చూసిన హనుమంతుడు సీత తనను నమ్మినట్టు ధ్రువపరుచుకున్నాడు. అప్పుడు సీతతో ఇలా అన్నాడు, సీతాదేవి, జరిగినదంతా నీకు చెప్పాను కదా. నేను నీకు ఇంకా ఏం చేయాలో చెప్పు. ఇంక నేను రాముని వద్దకు వెళ్ళాలి. నీ గురించి రామునికి తెలియజేయాలి అని అన్నాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 37వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.